పరమదయానిధే పతిత పావన నామ హరేయటంచు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరములకు ఆనబెట్టనట దాశరథి కరుణాపయోనిధి. డిసెంబరు 16 నుండి జనవరి 16 వరకు ధనుర్మాసం. ధనస్సులో సూర్యుడు ప్రవేశిస్తాడు. డిసెంబర్ 16 నుంచి జనవరి 16తో ధనుర్మాసం అయిపోతుంది. మకరానికి సూర్యుడు వస్తాడు. సంక్రాంతి పండగ. మరి ఈ ధనుర్మాసం చాలా విశేషమైంది. ఎవరైతే విష్ణుమూర్తిని ప్రార్థిస్తారో, విష్ణుమూర్తిని పూజిస్తారో వాళ్లకు ఎటువంటి కష్టాలు నష్టాలు రావు. పాపం చేసిన వాడైనా సరే ఈ ధనుర్మాసంలో మరణిస్తే విష్ణువులో ఐక్యమైపోతారు. జయ విజయలు అని విష్ణుమూర్తి యొక్క ద్వారకులు ఉన్నారు, ద్వారపాలకులు. వాళ్ళని ఈ ధనుర్మాసం నెల మొత్తం కూడా ద్వారపాలకులు కాపలా ఉండరు. మరి పాపం చేసిన వాడైనా సరే మరి ఆ విష్ణుమూర్తిని కనుక సందర్శించినట్లయితే వాళ్ళకి మోక్షం తప్పితే నరకం లేదు. కాబట్టి నమో నారాయణాయ, ఓం నమో భగవతే నారాయణాయ, శ్రీరామ శరణం మమ ఇట్లాంటి నామాన్ని ఎప్పుడూ జపిస్తూ తెల్లవారుజామున సూర్యోదయానికి ముందుగా లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి సూర్యుడికి 3 వేళల నమస్కారం చేసి ఎవరైతే విష్ణువుని ప్రార్థిస్తారో వాళ్ళకి సమస్త పాపాలు నశించిపోతాయి. వాళ్ళకి ఏ ఏ దోషాలుంటే అన్నీ పోతాయి. వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ విష్ణుమూర్తి ఇస్తాడు. ఈ ధనుర్మాసం అయిపోయి మకర సంక్రమణ అంటారు. ఆ రోజున తల్లిదండ్రులు లేని వాళ్ళు పితృదేవతలకు తర్పణ చేసి పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు మోక్షానికి పోతారు. పితృదేవతలు నరకంలో ఉన్నవాళ్ళు మోక్షానికి పోవాలంటే మరి సూర్యుడు మకరంలోకి, మరి ఉత్తరాయణ పుణ్యకాలం, మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. మకర సంక్రమణ ప్రయుక్త ఉత్తరాయణ మహాపరవడి పుణ్యకాలం. ఆ పుణ్యకాలంలో గుమ్మడికాయ, బంగారం, వెండి, వస్త్రాలు దానం చేసి పితృదేవతలకి పిండ ప్రదానం చేసి పితృదేవతలకు తర్పణ చేసి ఎవరైతే ఈ నెల మొత్తం విష్ణువుని ఆరాధిస్తారో వాళ్ళకి వంశంలో మొదటి నుంచి ఉన్నటువంటి మహాపాపాలు మొత్తం పోతాయి. ఆగామి, సంచిత, ప్రారంధాలు మూడున్నాయి. నిన్ను కన్నవాళ్ళు, పూర్వజన్మలో నువ్వు చేసింది, నీ వంశంలో మొట్టమొదట పుట్టిన వాళ్ళు ఈ చేసిన పాపాలు మొత్తం ఈ ధనుర్మాసంలో విష్ణువుని ఆరాధిస్తే, విష్ణువుని పూజిస్తే, ఈ నెలలో శివుని కూడా పూజించవచ్చు. ఇట్లా పూజ చేసి మరి సంక్రమణం ఉత్తరాయణ పుణ్యకాలం రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయాలి. ఇట్లా ఎవరైతే చేస్తారో వాళ్ళకి మోక్షం కలుగుతుందట, మరి జీవన్ముక్తులు అవుతారట. ఇంకా ఈ రోజు నుంచి ఈ విధంగా నెల రోజులు విష్ణువుని పూజించి, శివుణ్ణి పూజించి, పిండ ప్రదానం చేసి పితృదేవతలకు తర్పణ ఎవరైతే చేస్తారో వాళ్ళిక సత్యధర్మాలకు కట్టుబడి ఉంటే మళ్ళీ జన్మ అంటూ ఉండదు. కాబట్టి ఈ జన్మ లేకుండా పోవాలి. ఎప్పుడు కూడా మనం బాగుండాలి. తెల్లవారుజామున లేచి చాలామంది ఏం చేస్తారు, తాళాలు తీసుకొని భజన చేసుకుంటూ కీర్తనలు పాడుకుంటూ బజార్ల వెంబడి తిరుగుతారు. పెద్దవాళ్ళు, వృద్ధులు, రోగగ్రస్తులు, లేచి నడవలేని వాళ్ళు, కీళ్ళ నొప్పులు, పక్షవాతం, మంచంలో పడుండి కాలు కదిలించలేక ఏడుస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ చెవిన రామనామం, విష్ణునామ సంకీర్తన చెవున పడి రామరామాని కనుక వాళ్ళంటే వాళ్ళకి మోక్షం కాదు. వాళ్ళ చేత తిరిగి బజార్ల మడి తిరిగి హరినామ సంకీర్తన చేస్తూ వాళ్ళ చేత ఎవరైతే హరినామ సంకీర్తన ఒక్కసారైనా రామ అనేటువంటి మాట, హరి అచ్యుత అనంత గోవింద నారాయణ హరి ఈ నామాలు ఎవరైతే ఉచ్చరిస్తారో వాళ్ళకి నరకం అనేది రాదుట. ఎందుకంటే భజన చేసే విధము తెలియండి, జనులార మీరు నిజము గనుగొని మోదమందండి. భజన చేసే విధము తెలియక నిజముగా హరిభక్తులనుకొని మదగజము తెగవేయలేకను సుజనులని తిరుగంగ ఏటికి భజన చేసే విధము తెలియండి.
నేను గొప్ప అనుకోబాకండి, వారు వీరని ఎంచబోకండి, జనులార కలియుగ నాటకములో చిక్కబోకండి. వారు వీరని ఎంచుటెల్లను సారము లేనట్టి హీనత పౌరుషులకేగాక పుణ్యదారికథలందేమియున్నది. భజన చేసే విధము తెలియండి. జనులార మీరు నిజము గనుగొని మోదమందండి. ధరణు శ్రీ నరహరిని గురువండి. జనులార మీరు నోరు చచ్చిన వారు కాకండి. ధరణు శ్రీ ఘటికాద్రి మురహరి పరమభక్త వరదులను గని విరివిగా నరసింహదాసుని వర కవిత్వము సారమనుకొని భజన చేసే విధము తెలియండి. నరసింహదాసునైనా రామదాసునైనా వాళ్ళు జీవన్ముక్తులైనారు. వాళ్ళు రాసిన కీర్తన ఇది. భజన అనేది చేసేటప్పుడు మనకు జ్ఞానం కలిగి అజ్ఞానాన్ని విడనాడి పరస్త్రీ వ్యామోహం, పరపురుషుడికి పరస్త్రీ వ్యామోహం, స్త్రీకి పరపురుష వ్యామోహం, పరధనం పాముతో సమానంగా తలచి గంజి నీళ్లు తాగినా సరే చాలు. దొంగతనం, అబద్ధం, పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం లేకుండా సత్యధర్మాలకు కనపడి హరి అచ్యుత అనంత గోవింద నారాయణ హరి హరి అని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశనామాని కలి కల్మషనాశనమని ఈ కలిలో ఉన్నటువంటి కల్మషం మొత్తం పోతుందిట. దానికోసమని గుంటూరులో రామనామ క్షేత్రంలో కనీసం నాకు తెలిసినంత వరకు ఒక 25 పాములు ఉంటాయి, 25 ముంగీసలు ఉంటాయి. ఏ ముంగీస ఏ పాముని చంపలే, ఏ పాము ఎవరిని కలవలే. 26 సంవత్సరాల నుంచి అక్కడ రామనామ స్మరణ జరుగుతుంది. ఎవరైతే హరే రామనామం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇక జన్మ లేదు, పరమ భగవంతుడు ఐక్యమవుతారు. ఏమాత్రం వీలుంటే రేపు డిసెంబర్ 8వ తారీఖు నుంచి 5 రోజులు రామనామ క్షేత్రంలో రామకోటి సప్తాహాలను జరుగుతాయి. ఆ 5 రోజుల సప్తాహాల్లో వెళ్ళి రామదర్శనం చేసుకోండి. మీకు సమస్త పాపాలు సమస్త దోషాలు పోతాయి. హరినామ సంకీర్తన చెవులతో అక్కడ వింటే చాలు, మన జన్మ తరిస్తుంది. మనం అందరం బాగుంటాం. స్వస్తి.